Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము స్వాతంత్రం వచ్చిన దినం కదా, Independence Day. So I wish you all a very happy Independence Day. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకరు దాసులై ఉండుడి. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు.
డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. ఆ దినం అంటే మొట్టమొదట స్వాతంత్రం వచ్చిన దినంలో దినాన ప్రజలందరూ ఎంత సంతోషించారో. ఎందుకంటే ఒక పరాయి దేశానికి, పరాయి దేశం క్రింద వారి చేతిలో మనము బానిసలుగా ఉంటూ ఉండ వచ్చాము. అయితే ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం ఎంతగానో అభివృద్ధి చెందింది, అనేక విధాలుగా అభివృద్ధి చెందింది. కానీ మాన మానసిక మానసికంగా మన జీవితాలలో ఎలాంటి మార్పు వచ్చినట్లుగా కనిపించదు. ఇంకా ఇప్పటికీ కూడా పెత్తందారులు మాదిరి ఉన్నటువంటి వాళ్లకు బానిసలుగా చాలా పేదరికంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇంకా ఇప్పటికీ కూడా వెట్టి చాకిరీ అనేది కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా ఎంతోమంది చదువు రాని వారు ఉన్నారు, ఒక్క అక్షరం కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఇంకా అనేకమైన ప్రాంతాలు వెలుగులు లేని ప్రాంతాలు, అనేక ప్రాంతాలు రోడ్లు లేని ప్రాంతాలు, హాస్పిటల్స్ లేని ప్రాంతాలు, ఇలా అనేక పరిస్థితులలో మగ్గిపోతున్నటువంటి పేదజనం ఎంతోమంది ఉన్నారు. మరి ఆ పేదజనము ఆ వాళ్ళు కూడా పైకి వచ్చి ఎవరు ఎప్పటికీ వాళ్ళు అందరూ సమానంగా ఇతరులతో సమానంగా ఉండగలుగుతారు, ఆర్థికంగా ఎప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందగలుగుతారు? ఇవన్నీ మనం ఆలోచిస్తే ఒక్కొక్కసారి జవాబు దొరుకుతుందా? అసలు ఈ ప అలాంటి పరిస్థితులు వస్తాయా? అందరము సమానత్వంలో ఉండగలుగుతామా? ఇంకా కుల వ్యవస్థ, మత వ్యవస్థ, భాషా భేదాలు, ఇంకా చాలా భయంకరమైన వాటి వాటిని బట్టి ఒకళ్ళంటే ఒకళ్ళకు సరిపోనటువంటి జీవితాలు జరు గడుపుతూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. మన దేశంలో చూసినట్లయితే మణిపూర్లో జరిగినటువంటి సంఘటనలు మనం ఇంకా మర్చిపోలేదు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అనేక ప్రాంతాలలో కూడా అనేక విధాలుగా హింసాకాండ జరుగుతూ ఉంది. ఒకరంటే ఒకరికి పడదు, పొలిటికల్గా పడదు, మతాల బట్టి పడదు, కులాలను బట్టి పడదు, భాషలను బట్టి కూడా పడదు.
అవన్నీ ఎప్పటికీ చిరిగిపోతాయో అర్థం కాని పరిస్థితిలో మనమున్నాము. అయితే క్రైస్తవులుగా మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యత, మనము మన దేశం కొరకు ప్రార్థన చేయాలి. మనం ప్రార్థిస్తే దేశం స్వస్థపరచబడుతుంది. గతంలో పాత నిబంధన కాలంలో అనేక మంది ప్రవక్తలు దేశం కొరకు ప్రార్థించారు, అంగలార్చారు. వారంతా కూడా దేశం కొరకు ఎంతగానో పోరాడారు దేవుని సన్నిధిలో. అంతేకాదు, అనేకమైన ప్రవచనాలు మాట్లాడారు, అనేక విషయాలు చెప్పి ఇశ్రాయేలీలను ఎంతగానో వాళ్ళను దేవుని వైపు తిరగమని హెచ్చరించి ఎంతగా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినలేదు. అందుకే వారు బానిసత్వంలోనికి వెళ్ళారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనమంతా కూడా ఆయన ఇశ్రాయేలీలు నమ్మలేదు, కానీ మనమైతే నమ్ముతున్నాము. దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు మనందరి శాపాలను, పాపాలను అన్నిటిని భరించి ఆ శిలువలో మరణించడం ద్వారా మనమందరికీ మనకందరికీ కూడా స్వాతంత్రాన్ని ఇచ్చాడు. మనమందరం కూడా ఇప్పుడు స్వతంత్రులుగా ఉన్నాము. అయితే మనకున్నటువంటి బాధ్యత, మనము మన దేశం కొరకు, మన దేశంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజల కొరకు ప్రార్థించాల్సిన అవసరం ఉన్నది. మనము ప్రతి ఒక్కరి కొరకు మూర్ఖ ఆచారాలు, మూఢ ఆచారాలు, మూఢ నమ్మకాలు, అనేకమైనటువంటి బానిసత్వాలు, అంతేకాకుండా ఇంటర్నెట్ గేమింగ్, డ్రగ్స్, ఆల్కహాల్ ఇలాంటి వాటికి బానిసలైనటువంటి వారందరి కొరకు కూడా మనం ప్రార్థించాల్సిన వారమై ఉన్నాము. మనకు అదొక గొప్ప బాధ్యతగా దేవుడు మనకిచ్చాడు. మనం ప్రార్థించమని, మనల్ని ప్రార్థించమని చెప్తూ ఉన్నాడు. అనేక మంది మిషనరీలు మన దేశానికి వచ్చారు. వారంతా కూడా ఎంతగానో వాళ్ళ ప్రయత్నాలు చేశారు. అనేక మందిని వారు మార్చగలిగారు. మత మార్పిడి అని అందరూ అంటారు, కానీ మత మార్పిడి కాదు, పరిస్థితులను వాళ్ళు మార్చారు. అనేక మందికి చదువులు చెప్పించారు, మంచి మంచి హాస్పిటల్స్ కట్టించారు, అనేకమైన అవసరతలు, సౌకర్యాలు సమకూర్చారు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇంకా క్రైస్తవులంటే అభి కోపమే, అసహ్యము, ద్వేషము ఇవన్నీ ఉన్నాయి. చాలామంది ప్రజలలో మనం అంటే క్రైస్తవులంటే పడనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంతకుముందు వచ్చినట్లుగా మిషనరీస్ ఇప్పుడు రావడం లేదు, వచ్చినా వాళ్ళని బ్రతకనివ్వడం లేదు. అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి, మనమే ప్రార్థించుకోవాలి, మనమే వారి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని మనము ఒక సమయాన్ని కేటాయించుకొని మన దేశం కొరకు ప్రార్థించాలి.
అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలంటే, ఆ విధంగా మనం నెమ్మదిగా సుఖంగా ఉండాలంటే అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప హెచ్చరిక ఇది మనందరికీ కూడా. ఇది ఒక హెచ్చరిక. మనమందరం సుఖంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలంటే మన అధికారులందరి కొరకు, రాజులందరి కొరకు ప్రార్థించాలి. మరి మన దేశంలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనము మన అధికారులు, మన ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్, ఇంకా మనకున్నటువంటి చీఫ్ మినిస్టర్స్, మినిస్టర్స్ ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించాలి. న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని, ప్రతి పరిస్థితిని బట్టి కూడా జ్ఞాపకం చేసుకొని, ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేయాలని, ప్రతి వ్యవస్థలో కూడా నీతి నిజాయితీలు కలిగి ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా ఉండాలంటే మనం ఎప్పుడు ఆ విధంగా చేయగలుగుతామంటే, మనము ప్రేమ కలిగిన వారమై ఉన్నట్లయితే, మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్న మాటను మనం జ్ఞాపకం పెట్టుకొని ఆ ఒక్క మాటలోనే మనల్ని మనము ఇతరులను ప్రేమించగలము, ఇతరుల కొరకు ప్రార్థన చేయగలము. అలా మనము నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే, అంటే నన్ను నేను నన్ను నేను ఎలాగ ప్రేమిస్తున్నానో నా పొరుగువాన్ని అలాగా ప్రేమించాలి, వారి కొరకు అలాగా ప్రార్థన చేయడం. మరి ఆ విధంగా మనం ఉండగలిగితేనే మనం ఆ విధంగా చేయగలుగుతాము. మన ప్రార్థన అనేది నిజాయితీగా ఉండాలి, సిన్సియర్గా ఉండాలి. ఆ విధంగా ఉండగలగడానికి మనము మన ఈ స్వాతంత్ర దినాన ఆ ఒక నిశ్చయాన్ని మనం చేసుకుందాము. మన దేశంలో అనేక మంది భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. మణిపూర్లో భయంకరంగా ఉంది పరిస్థితి, బంగ్లాదేశ్లో భయంకరంగా ఉంది పరిస్థితి. మన దేశంలో అనేక ప్రాంతాలు ఇంకా కొన్ని మనకు తెలియదు, అనేక విషయాలు వెలుగులోకి రావడం లేదు, న్యూస్ బయటికి రావడం లేదు. ఇలాంటి పరిస్థితులలో మనం ఉన్నాము. మన అధికారులు, మన మన దేశంలో పరిపాలన ఎలా ఉందో, న్యాయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలుసు. ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదు, ఎక్కడ కూడా సరైనటువంటి విధానంలో పరిపాలన జరగడం లేదు. ఈ పరిస్థితులన్నీ కూడా మనం దృష్టిలో ఉంచుకొని మన దేశం కొరకు తప్పకుండా ప్రార్థన చేద్దాం. భారతీయ క్రైస్తవులుగా మనము ఒక బాధ్యత కలిగి ఆ విధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉందాము. మనము భారతీయ క్రైస్తవులము, మనకు ఒక బాధ్యత కలిగి ఎస్తేరు ఏ విధంగా తన దేశం కొరకు, తన ప్రజల కొరకు పాటుపడిందో, ప్రార్థించిందో, అదేవిధంగా మనం కూడా చేద్దాం. ఈ లోకంలో ఎంతోమంది మిషనరీలు ఎన్నో చేశారు మన దేశంలో ప్రాముఖ్యంగా. కానీ మన దేశం ఇంకా బాగుపడలేదు, ఇంకా వెనుకబాటుతనంలోనే ఉంది. దానంతా గురించి కూడా మనము మనుషుల కొరకు, అందరి కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు, పరిపాలకుల కొరకు, ప్రతి వ్యవస్థ కొరకు ప్రార్థన చేద్దాం. దేశంలో సేఫ్టీ ఉండడం కోసం స్త్రీల పట్ల ఒక స్నేహపూరితమైనటువంటి భావన ప్రతి ఒక్కరికి కలుగునట్లుగా, సోదర భావం కలిగి ఉన్నట్లుగా ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేద్దాం. పిల్లల పట్ల ఎంతో అనా అత్యాచారాలు జరుగుతున్నాయి, వాటిని బట్టి కూడా మనం ప్రార్థన చేద్దాం. మనుషులందరిలో మార్పు రావాలి, మనుషులందరిలో కూడా మంచి మనసు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మంచి మనసు కలిగి ఉండాలి. క్రూరత్వము, హింసాత్మకమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా లేకుండా ఉండడానికి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. ఈ దినము అందరము సంతోషంగా గడుపుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఈ విషయాలు కూడా మనం జ్ఞాపకం ఉంచుకొని మన దేశం కొరకు ప్రార్థించే వారంగా మనమంతా ఉండాలని నేను ఎంతగానో కోరుతున్నాను. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మేము ఎంతో భయంకరమైన ఈ పరిస్థితులలో ఉన్నప్పటికీ కూడా తండ్రి, మేము నీ యందు భయభక్తులు కలిగి తండ్రి మా దేశం కొరకు, మా అందరి, మా పరిపాలకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ పెందలకడ మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, మా దేశంలో ఇంకా బానిసత్వం పోలేదు, ఇంకా అందరూ చాలా భయంకరమైన దాసత్వంలో ఉన్నారు. ఈ దాసత్వం నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. మా ప్రభా, అధికారులు ప్రేమ కలిగి ఉండడానికి సహాయం చేయండి. ప్రభా, సర్వ సమానత్వము తీసుకురావడానికి కృషి చేసేవారిగా ఉండడానికి సహాయం చేయండి. పరిపాలకులు చక్కటి పరిపాలన అందించడానికి సహాయం చేయండి. మా తండ్రి, పేదలను గౌరవంతో చూసేలాగా, పేదలను పైకి తీసుకొచ్చేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఇంకా అనానుకూల పరిస్థితులు, అసౌకర్యాలు కలిగినటువంటి పరిస్థితుల్లో ఉన్న ప పల్లెటూర్లు అనేకం ఉన్నాయి, ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ కూడా అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. నిరుద్యోగ సమస్య అధికంగా ఉన్నది ప్రభా, ఆ నిరుద్యోగ సమస్యను తొలగించండి ప్రభా. ప్రజలందరూ కూడా సంతోషంగా సమాధానంగా జీవించడానికి సహాయం చేయండి. ఎక్కడ కూడా నాయన మత సంబంధమైనటువంటి గో పోరాటాలు లేకుండా, విభేదాలు లేకుండా విభేదాలు లేకుండా సంతోషకరమైన జీవితం, అందరూ కలిసిమెలిసి ఉండగలిగే జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మతానికి సంబంధించినటువంటి విద్వేషంతో రగిలిపోతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి తాకండి, స్వస్థపరచండి ప్రభా. మా దేశాన్ని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. న్యాయ వ్యవస్థను లేవనెత్తండి, సరిచేయండి. రక్షణ వ్యవస్థను కాపాడండి. ఆ రక్షణ వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించండి తండ్రి. అవును ప్రభా, మిలిటరీ వ్యవస్థ ఇంకా బలంగా ఉండునట్లుగా సహాయం చేయండి. మా దేశాన్ని పరిపాలి మా దేశాన్ని కాపాడుతూ ఉన్నటువంటి సైనికులను అందరినీ కూడా మీరు కాపుదలలో మీ కాపుదలలో భద్రపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ప్రతి రంగంలో కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పౌరుడిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలో నాయన ఎక్కడ కూడా గొడవలు లేకుండా, అల్లర్లు లేకుండా, అత్యాచారాలు జరగకుండా ప్రభా, స్త్రీల పట్ల ఎలాంటి వివక్ష లేకుండా స్త్రీల స్త్రీలను గౌరవించే విధంగా ప్రతి ఒక్కరు ఉండడానికి కృప చూపించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మా మరి ఆ హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇంకా ఇతర ఉద్యోగులను అందరినీ కూడా దీవించి ప్రభా, అందరూ కూడా ఎంతో ప్రేమతో నాయన రోగుల పట్ల వ్యవహరించడానికి కృప చూపించండి ప్రభా. మా తండ్రి, మరి డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రతి సేవ కూడా ఫ్రీగా ఉండునట్లుగా ప్రభా, వైద్యమైన, విద్య అయినా, ఆరోగ్యము ఇవన్నీ కూడా తండ్రి ప్రతిదీ కూడా నాయన ఫ్రీగా ప్రతి ఒక్కరికి దొరుకున్నట్లుగా సహాయం చేయండి. న్యాయం దొరుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఈ భయంకరమైన పరిస్థితులన్నీ పోయి అందరం కూడా సమాధానంతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలై ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దయ ఉంచి విడుదలనిచ్చి వారిని బాగు చేయమని వేడుకొంచున్నాం ప్రభా. స్వస్థపరచండి తండ్రి, మానసికమైన స్వస్థతను వారికి అనుగ్రహించండి. ఆ బానిసత్వంలో నుంచి వారికి బయటకు తీసుకురండి, విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఆల్కహాల్, స్మోకింగ్, గేమింగ్, ఇంకా రకరకాల డ్రగ్స్, దుర్వ్యసనాలు తండ్రి, వీటన్నిటి నుంచి, ఆ పేకాట, ఇంక ఇలాంటివన్నిటి నుంచి ప్రభా విడుదలను అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా సోషల్ మీడియా నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి, విముక్తిని అనుగ్రహించండి ప్రభా. వాటి వల్ల ఎంతగానో పాడైపోతున్నటువంటి యువకులను, యువతులను తండ్రి దయ ఉంచి మీరు బాగు చేయమని వేడుకొంచున్నాం ప్రభా. విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మేము ప్రార్థిస్తే మీరు మా ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు. మీరు అడగండి, నేను స్వస్థపరుస్తానని చెప్తున్నారు ప్రభా. తండ్రి, మేము అడిగితే మా దేశాన్ని స్వస్థపరిచే దేవుడు అంటున్నారు తండ్రి. మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంలో ప్రతి ఒక్క వ్యవస్థలో మీరుండమని, ప్రతి ఒక్క వ్యవస్థను సరిగ్గా దీవించి ప్రభా, ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా నీయందు నీయ నీయందు నమ్మకము, మరి నిజాయితీ, విశ్వాసము ప్రతిదీ కూడా జరిగించి ప్రభా, కలిగించి తండ్రి మా దేశాన్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతమంది అయితే నాయన మరి సంతానం లేక ప్రార్థిస్తున్నారో సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించండి, వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విద్యార్థులను దీవించండి ప్రభా, చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి నాయన. పర్వర్షన్లోకి పోకుండా ప్రభా నాయన, భయంకరమైన సాతాను శక్తుల ఉచ్చులలోనికి పోకుండా వాళ్ళని కాపాడమని వేడుకొంచున్నాము. మా దేవా ప్రభా, వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. స్త్రీలను ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అందరూ కూడా నాయన క్షేమంగా ఉండేలాగున కృప చూపించండి తండ్రి ప్రభా. న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, ప్రతి ఒక్క వ్యవస్థలోనైనా మీరుండి ప్రభా ప్రతి వ్యవస్థ కూడా నమ్మకంగా, నీతిగా, నిజాయితీగా ఉండడానికి సహాయం చేయమని, అధికారులు ఆ విధంగా శ్రద్ధ తీసుకునే కృపను దయచేయమని ప్రభా, పరికాల పరిపాలకులను దీవించిన వారందరూ కూడా నాయన చక్కగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రభా, నిజాయితీగా పనిచేయడానికి తండ్రి, స్వార్థం లేకుండా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా దేశాన్ని నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. ప్రభా, మేము క్రైస్తవులంగా మరి మా దేశం కొరకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, మేము సౌఖ్యంగాను నెమ్మదిగాను జీవించాలంటే ప్రభా మీరు మేము ప్రార్థించాలని కోరుతున్నారు కాబట్టి మేము ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించమని, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరికైతే ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్యలన్నింటినీ తీసివేయండి. అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుంచి విడుదల, ప్రతి ఆఫీసులో ప్రతి వ్యక్తి కూడా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ దినం మీరు ఇచ్చినటువంటి ఈ స్వాతంత్ర దినాన్ని బట్టి నీకు వేలాది వేల స్తుతులు, స్తోత్రములు. అయితే తండ్రి, ఈ స్వాతంత్రాన్ని మేము కేవలము ఈ లోకానికి సంబంధించినదిగా కాకుండా తండ్రి, ఆత్మీయంగా మేము దాన్ని పొందుకొని మేమందరం కూడా సంతోషకరమైన జీవితం జీవించలాగున మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.